రాయల్ స్పెషల్ ఇదే పునాస మామిడి కూడా అంటారు.
అవునవును అవును అవునవును.
చాలా గుత్తులు గుత్తులు కాసేది ఇది. నమస్తే, నేను Padala Goutham. ఈరోజు ఇక్కడ ఏలూరు దగ్గర పట్లూరు గ్రామానికి రావడం జరిగింది. ఇక్కడ ఒక అభ్యుదయ రైతు, చాలా పెద్దవారు, వారు చాలా ఇంట్రెస్ట్ కొద్దీ ప్రకృతి వ్యవసాయం చేస్తున్నారు. వారి పేరు ముళ్ళపూడి బాపినీడు చౌదరి గారు.
ముళ్ళపూడి బాపినీడు చౌదరి.
వారి దగ్గరికి ఇప్పుడు రావడం జరిగింది. వారు ఇక్కడ ఈ అన్ని రకాల జీవన ఎరువులు కూడా వారు స్వయంగా తయారు చేస్తూ ఉన్నారు. అంటే మల్టిప్లై చేసి అన్ని పంటలకు వారు స్వయంగా వారి పంటలకు వాడుకోవడమే కాకుండా వారి మిత్రులకు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ కాదర్వలి గారి అటవీ చైతన్యం.
కట్టి ఇది అటు చేసిన ద్రావణం స్మెల్ బాగా వస్తుంది.
ఇది ఎన్ని రోజుల నుంచి ఉందండి? ఇది
ఇది దాదాపు 4 సంవత్సరాలు 4-5 సంవత్సరాలు చేస్తాం, కంటిన్యూ చేస్తున్నాం అండి.
కంటిన్యూ ఇందులోకి వెళ్ళి తీసుకొని చేయడం, మళ్ళీ ఇందులో ఇది తగ్గినప్పుడు
మదర్ కల్చర్ ఈ వారానికి తయారైపోతుంది. మన 15 రోజులకు ఒకసారి 10 రోజులు అట్లా సిస్టమ్ తీసుకుని మళ్ళీ వాటర్ పోసేసి ఒక పావు కేజీ ఏకదళ బీజం, ఒక పావు కేజీ ద్విదళ బీజం, తాటి బెల్లం. ఎప్పుడైతే మామూలు బెల్లమే వాడుతున్నాం, పూర్వకాలం తాటి బెల్లం వాడేవాళ్ళం. తాటి బెల్లం అయితే 60 గ్రాములండి.
అంటే అంటే ఇది ఒక సగం ఖాళీ అయిన తర్వాత మళ్ళీ
మళ్ళీ 10 రోజులు దీన్ని తీయగానే యాక్చువల్గా అయితే వారానికి తయారైపోతుంది. దీంట్లో తీయగానే మళ్ళీ వాటర్ పట్టేసి అవి మిక్స్ చేస్తాం అన్నమాట.
వాటర్ ఎంత పడతారు? నిండా పడతారా?
ఒక 20 లీటర్లు పట్టుకోవచ్చండి మనం, కాకపోతే ఇది 15 లీటర్లే.
10 అంటే నీళ్ళు ప్లస్ మళ్ళీ ఏం కలుపుతారు ఇంకా?
మళ్ళీ అదే పావు కేజీ ఏమో ఏకదళ బీజం, పావు కేజీ ఏమో ద్విదళ బీజం, బెల్లం, మినప్పిండి, ఇది వచ్చేపాటికి మనకి రాగులు
రాగులు, బెల్లం, తాటి బెల్లం,
ప్లస్ తాటి బెల్లం 60 గ్రాములు తాటి బెల్లం వేస్తాం.
మట్టి ఏం దేరు ఇక మళ్ళీ అదే అందులో అదే.
నేను ఆయనే కలిపేసి మన మదర్ కల్చర్ ఇచ్చారు కదా, నల్లమల్ల అడవుల్లో నుంచి ఎక్కడి నుంచో పట్టుకొచ్చి ఆయన మట్టి పట్టుకొచ్చి దాంట్లో మదర్ కల్చర్ చేసి మదర్ కల్చర్ ఇచ్చారు, మన లిక్విడ్ ఇచ్చారు.
ఓకే.
ఆ లిక్విడ్ పోసి దీన్ని తయారు చేసి కంటిన్యూ చేస్తున్నాం అనమాట. అంటే ఆ సాయిల్ అప్లికేషన్
అంటే మరి తయారు చేయడానికి ఇందులోకి వెళ్ళి ఎంత తీసి వాడతారు? ఒక 100 లీటర్ చేయాలనుకోండి.
దీంట్లో అసలు యాక్చువల్గా అయితే ఆయన చెప్పింది అయితే ఒక ఒక 100 ml నుంచి 250 ml చాలు మేము లీటర్ ఉంచేస్తాం కింద.
ఈ ఒక డ్రమ్ముకు
కింద కాదండి, తయారు చేసేటప్పుడు కింద లీటర్ ఉంచేస్తాం. యాక్చువల్గా ఎకరానికి లీటర్ చాలు ఆయన చెప్పిన దాని ప్రకారం.
లీటర్ ఇందులో ఆపుతారు. ఇప్పుడు మనం ఒక డ్రమ్ము తయారు చేసుకోవాలనుకోండి, ఎలా
లీటర్ ఆయన చెప్పిన దాని ప్రకారం లీటరు 2 to 5 అదే 5 ml లీటర్కి.
లీటరు డ్రమ్ములు కలుపుతారు? మరి 5 ml కలిపి మళ్ళీ అందులో ఏం కలుపుతారు?
దేంట్లో అండి ఇక మనకి సాయిల్ అప్లికేషన్ మనకి కావాల్సినప్పుడు వాటర్లో పోసేసుకుంటామే అది.
డైరెక్ట్ వాడుకోవడమే, డ్రమ్లో ఇది కలుపుకొని వాడుకోవడమే,
చెక్కలో అయినా సరే లేదా ఓడబ్ల్యూఎస్ దాంట్లో కూడా కలిపేస్తామండి మనం, వాడుకుంటామే.
కలిపి వాడుకోవడమే అదే నేరుగా. ఇప్పుడు ఈ చూస్తున్న క్యాన్లన్నీ కూడా వాటర్ క్యాన్లు కాదు, ఇవన్నీ కల్చర్స్ ఉన్నాయి, బ్యాక్టీరియా కల్చర్స్ ఉన్నాయి.
అవన్నీ వాటర్ can అండి.
ఇందులో కల్చర్స్ స్టోర్ చేశారు, అంటే తయారు చేసిన కల్చర్స్ ఇందులో.
ఏరేటర్లు చెప్తున్నా కదా, ఒక డ్రమ్ముకి ఒక ఏరేటర్ పెట్టేసామంటే అసలు మనం చూడాల్సిన అవసరం లేదు. ఎట్ ఈ ట్రైకోడర్మా విరిడి, బవేరియా బ్యాసియానా, వెస్టర్మ్ లకానియా, మెటారైజము, BT 500, BD 500, ఈసారియా, BT తురంజెస్, ఈ ఏడండి.
సార్ చెప్పండి ఇవన్నీ
అక్కడ చూడమని
ఒక నిమిషం, ఇది ఎలా చేస్తారు ఏంటిదో ఒకసారి చూపెట్టండి.
ఈ బీపిండి, జొన్నపిండి, బెల్లం అండి కాసేసి మనం ఆ బకెట్లో దీంట్లో పోసుకుని దాని నుంచి తీసుకొచ్చి ఒక ట్రేలన్నీ కలిపేశారు కమ్మా, ఒక ట్రేలో పోసుకుని గంజిలాగా కాసుకుని ఒక ట్రేలో పోసుకుని దాన్ని మనం 7 రోజులు ఫర్మెంట్ చేసుకుంటాం. తర్వాత దీంట్లో ఆర్ఓ వాటర్ పట్టుకొచ్చి పెట్టి ఆర్ఓ వాటర్లో ఒక ట్రే పోసేస్తాం ఒక టిన్లో. కాదు దీన్ని ఒక 5 రోజులు తిప్పేపాటికి 5 రోజులకి ఫర్మెంట్ అయిపోతుంది.
ఇప్పుడు ఎట్లా వాడతారు దీన్ని పొలానికి, చేలల్లో?
దీన్ని సాయిల్ అప్లికేషన్ అయితే ట్రైకోడర్మా సాయిల్ అప్లికేషన్ వాడతామండి. ఈ మిగతా అన్ని స్ప్రేకి వాడతాం.
డైరెక్ట్ స్ప్రే అంటే ఒక 100 లీటర్లకి ఎంత కలుపుతారండి?
100 లీటర్లకి అయితే యాక్చువల్గా మనకి చెప్తూ అయితే అర లీటర్ అంటున్నారు, కానీ మేము లీటర్ లీటర్ మోదాకా పోస్తామండి డ్రమ్కి.
సరే, ఇక్కడ లోపల చూస్తాను.
మీ ఎన్పికే డిక్కిస్ ఇది.
ఏరేషన్ మోటార్ పెట్టారా?
అవునండి, ఏరేషన్
మీకు ఇలా పెట్టినప్పుడు ఎన్ని రోజులు తయారవుతుందండి?
అయితే కనుక మామూలుగా అయితే మనకి 3 రోజులు తయారు, 5 రోజులు, 5 రోజులు అయితే మామూలుగా బయట అంటారు. ఏదో 3-4 రోజులు తయారైపోతుంది, 3 రోజులు తయారైపోతుందండి.
3 రోజులకు తయారవుతుంది.
అయిపోతుంది ఏరేటర్ పెట్టినప్పుడు.
ఈ మోటార్ పెట్టినందుకు, ఏరేషన్ మోటార్ పెట్టి ట్రైకో డీకేసి అది ఇది మోటార్ కంటిన్యూ నడపాలా ఇది ఎలా అండి?
ఈ ట్రైకో డిక్కిస్ అండి. కంటిన్యూ అవసరం లేదండి. అంటే మా దగ్గర ఉంది పెద్ద కరెంట్ కాలదని ముంచేస్తున్నాం, కానీ
అంటే రోజు ఎంతసేపు నడపాల్సి ఉంటుంది?
రోజు ఒక 12 అవర్స్ అయితే సరిపోతుంది అనుకుంటున్నాను.
12 అవర్స్ కనుక ఆన్లో పెడితే మనకు 3 రోజుల్లో రెడీ అవుతుంది.
సరిపోతుంది, రెడీ అయిపోతుంది. అంటే కంటిన్యూగా మళ్ళీ మర్నాడు మళ్ళీ నడుపుతాం కాబట్టి సరిపోతుంది.
ఇది ఏంటమ్మా మొత్తం
అది మన జొన్న పిండి.
ఇప్పుడు ఈ మోటార్స్ ఆక్వాలో వాడుతారు. ఈ మోటార్స్ కనుక మనం పెట్టినట్టయితే మనకు ఈ కల్చర్స్ వారం రోజుల బదులు 3 రోజుల్లోనే తయారవుతుంది.
ఇప్పుడే తుడిచిందంటండి. ఆన్ చేసామమ్మా. ఇవన్నీ మదర్ కల్చర్లు అండి.
మదర్ కల్చర్స్ ఈ విధంగా రెఫ్రిజిరేటర్లో స్టోర్ చేసుకోవాలి.
దీంట్లో పెట్టుకుంటాం. మనం కొద్దిగా లీటర్ లీటర్ తీసుకుంటూ ఉంటాం. ఆయన చిన్న ఆయిల్ ఇస్తారు కదా, ఆ చిన్న ఆయిల్ అట్లా తయారు చేసి పెట్టుకుంటాం అన్నమాట. ఏ బీటీ ఫైవ్
ఓకే. ఈ పైన డీప్ ఫ్రిడ్జ్లు ఏమైనా ఉన్నాయండి?
దేనికి అండి?
డీప్ ఫ్రిడ్జ్లు ఏమైనా ఉన్నాయా?
డీఫీజ్లో పెడతాం.
ఓకే, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టొద్దు, ఇది ఇలా ఈ మాదిరిగా పెట్టుకోండి.
పెడతాం ఇక్కడ. అవును,
ఈ ప్యాకెట్ కొక్కు అశోక్ కుమార్ గారు, కొక్కు అశోక్ కుమార్ గారు.
మనం తెప్పించామండి కొత్త అచ్చక మన ఈయనే పట్టుకొచ్చారు హైదరాబాద్లో.
ఓకే.
అంటే ఫ్రెష్గా ఒకసారి మళ్ళీ చేసేసుకుందాం అన్ని. ఇది ఫిష్
ఓకే.
ఈ ఆటోక్లేవులు ఒక అరగంట ఉంచాం అన్నమాట అండి.
ఆటో లేదు.
ఇది ఏదో రకం ట్రైకోడర్మా చేసినప్పుడు దీంట్లో చేసేవాళ్ళం.
Fish amino acid. ఓకే.
ఇది fish amino acid,
ఈ fish amino acid ఇది.
fish amino acid. Fruit
ఇదేంటి సార్ ఇది?
అల్లం అండి, గార్లిక్, జింజర్.
అల్లం పేస్ట్. ఓకే.
దీంట్లో ఇక్కడ బెల్లం కలుపుతున్నానమ్మా.
ఏం కలపలేదా?
తీసి మళ్ళీ కలపాలి. అంటే పొడారినప్పుడు కింద దిగుతుంది, పొడారినప్పుడు మళ్ళీ బెల్లం వేసి కలిపితే రెడీ అయిపోతుంది.
చెప్తే మళ్ళీ.
ఇంకోటి ఉంది, మొన్న మనం కలిపింది కొత్తది.
ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ ఇది.
అది రాలేదు.
ఏం చేద్దాం. ఇది వచ్చేపాటికి మన బనానా, ఇదేమంటాం దువ్వ, దువ్వలో పొటాష్ ఎక్కువ ఉంటుందని చెప్పి దువ్వను కోసి ట్రైల్ వేసానండి.
అరటిది.
అరటి అరటి దువ్వ ట్రైల్ బేస్ చేస్తూ ఉంటాం.
ఓకే.
ఇది అది గార్లిక్ ఉంటుంది, అది ములగాకు,
ములగ.
Fruit plant juice,
ఇక్కడ అన్ని రకాల పద్ధతిలో ఈ అంటే జీవన ఎరువులు తయారు చేసుకోవడమే కాకుండా కషాయాలు, fruit fermented juice, fish amino acid, తర్వాత లీఫ్ Extract, ప్లాంట్ ఎక్స్ట్రాక్ట్ ఇలా అన్నీ కూడా తయారు చేసుకుంటున్నారు.
fruit plant juice.
స్వయంగా తయారు చేసుకొని ఒక నలుగురు రైతులు కలిసి వారి పంట పొలాలకు ఎంత అవసరమో అంత తయారు చేసుకుంటున్నారు.
అంటే బయటకు అమ్మవండి.
ఇది వీళ్ళు ఏంటంటే వీళ్ళ వ్యవసాయ క్షేత్రాలలో వాడుకోవడానికి మాత్రమే తయారు చేసుకుంటున్నారు. ఇది ఒక గోడౌన్ లాగా ఇక్కడే పెట్టుకొని ఇక్కడే ఫ్రిడ్జ్లోన జీవన ఎరువులు అందులో స్టోర్ చేసుకొని వాడుతున్నారు. తర్వాత ఈ లిక్విడ్ కల్చర్స్ ఇవన్నీ కూడా ఈ మెషినరీ పెట్టి, ఆక్వా మెషినరీ పెట్టేసి మోటార్స్ పెట్టి దాంతో ఫాస్ట్గా తయారు చేసుకొని వాడుకోవడం జరుగుతున్నది. తర్వాత ఆటోక్లేవ్ కూడా వాడుతూ ఆటోక్లేవ్లో బ్యాక్టీరియా కల్చర్స్ ఇట్లా అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారు.
కొద్ది కొంచెం ఎల్లుల్లేలే ఘాటు వస్తానుగా చూద్దాం. దాల్చిన చెక్క ఈ ఘాటుకే పురుగు రాదు.
ఇదేంటిదమ్మా ఇది?
ఇది ఊపాను చూసారా, ఊపే పడి తిట్టు వచ్చేస్తుంది అనమాట.
సోయాబీన్.
ఊపపోతాం పొరపాటు. ఇవి కూడా డ్రమ్ములు చేసుకుని గార్లిక్ అండి, ఎల్లుల్లి అండి,
ఏది అది?
గార్లిక్ ఎల్లుల్లి, ఓహెచ్ఎన్ మెథడ్లో ఎల్లుల్లి,
ఓహెచ్ఎన్ మెథడ్లో వెల్లుల్లి బెల్లం
వెల్లుల్లి బెల్లం స్మెల్ వస్తుంది మీకు ఘాటుగా.
వస్తుంది. ఓకే, ఇది స్ప్రే చేస్తారా?
అంటే డ్రమ్ము చేసాం.
ఇది అంటే ఎంత కలుపుతారండి స్ప్రేయింగ్ ఒక డ్రమ్ముకు?
స్ప్రేయింగ్ అండి 2 to 5 ml అండి మొక్కను బట్టి, మ్యాక్సిమం 5
మొక్కను బట్టి. అంటే ఇది 2 to 5 ml అంటే ఇది మొత్తం లీటర్కు 2 to 5 ml అంటే మొత్తం వెల్లుల్లి దాంతో సహా అన్నట్టు.
లీటర్కి. డ్రమ్ముకి వచ్చేపటికి కేజీ.
ఇది దాంతోపాటు 2 నుంచి 2.5 ml ఒక లీటర్ చొప్పున కలిపేసి డైరెక్ట్ 5 ml వరకు, 5 ml వరకు.
దాంతోపాటు తీసుకుని తర్వాత పిండేస్తాం. 2 నుంచి 5 ml దాకా మొక్కను బట్టి.
దీంతో ఫలితం ఏంటిదండి?
ఇది ఘాటుకిను ప్లస్ దీనికి బలానికి పనిచేస్తుంది. ఘాటుకు వచ్చేప్పుడు పురుగు వాలదు అసలుకి, తల్లి పురుగు రాదు అసలుకి. తల్లి పురుగు వాలపోతంలో ఆటోమేటిక్గా ఇది అవుతుంది. మన యాప వాయిస్ ఎన్ఎస్కే మెథడ్ ఏదమ్మా, ఎన్ఎస్కే మెథడ్లో యాప తయారు చేస్తాం. అది చేసినా గుడ్డు మురిగిపోతుంది. పెస్ట్ కంట్రోల్ బాగా.
ఈ ఫ్రూట్ ఫర్మెంటెడ్ జ్యూస్ దేనికి వాడతారు ఇప్పుడు?
అది గ్రోత్ promoter కోసం అండి.
Banana
అది దీంట్లోనే ఇది garlic, ginger, fruit fermented juice, fruit plant juice plus బవేరియా బస్సుయానా ఇవన్నీ కలిపి వాడతాం.
fish amino acid.
Fish amino acid కూడా అండి, fish amino acid, fruit fermented juice, fruit plant juice plus garlic, ginger plus దాల్చిన చెక్క ఇవన్నీ స్ప్రేలో వాడతాం.
Okay.
ఇది NSK ద్రావణం.
NSK neem seed kernel extract.
ఇప్పుడు ఇది దాదాపు 1 లీటర్ ఉంటుంది కదా, ఈ లీటర్కు ఎన్ని గింజలు వాడారండి?
అవును, ఇదే 100 గ్రాములండి.
100 గ్రాముల గింజలు ఎలా చేశారు ఇది?
100 గ్రాములు గింజలు తీసుకుని 1 లీటర్ నీళ్ళల్లో మనం 24 గంటలు మిక్స్ చేస్తాం. ఇది పౌడర్ చేసుకుంటాం ముందు గింజల్ని తెల్లగా. మనం అప్పుడు కాయలు ఒలుచుకుంటామండి. కాయలు కోసుకుని దాని తొక్కలు తీసేసి పిసికేసి ఎండబెడతాం. ఎండబెట్టిన తర్వాత 100 గ్రాముల గింజల్ని దాదాపులో 2 ఎకరాలకి మినిమం 2 ఎకరాలకు వస్తుంది. ఇది 1 లీటర్ నీళ్ళల్లో ముందు ఊరబెడతాం. ఒక రోజు ఫర్మెంట్ చేసుకుంటాం. ఒక రోజు ఫర్మెంట్ చేసుకున్న తర్వాత దీన్ని క్లాత్లో ఉడకడతాం. దాదాపులో ఒక 7 నుంచి 10 సార్లు వారబెడతాం. అంటే అంతసార్లు అవసరం లేకపోయినా సరే మనం ప్యూరిఫై చేసుకుంటాం అన్నమాట. తర్వాత ఇంకో లీటర్ నీళ్ళు కలిపేస్తాం. అంటే 2 లీటర్లు అవుతుంది. ఆ 2 లీటర్లు మనకి 2 ఎకరాలకు వస్తుంది. దీనివల్ల గుడ్డు, ఏ గుడ్డు ఉన్నా సరే మురిగిపోతుంది.
ఇది ఎన్ని రోజులకు ఒకసారి వాడచ్చు?
ఇది వచ్చేప్పటికి 50,000 ppm అండి. ఇది మామూలుగా యాప నూనెలో 50,000.
50,000 ppm. అంటే ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రే చేయొచ్చండి?
ఇక మనం స్ప్రే చేసేటప్పుడల్లా ఎట్ పర్సెంట్ 15 రోజులు గ్యాప్ ఉంటుంది కదండి.
15.
ఆ 15 రోజుల తర్వాత 15 రోజులకు ఒకసారి చేస్తాం.
ఈ లేత పంటలకు కూడా వాడచ్చా?
లేకపోతే అంటే మన డోస్ తగ్గించుకోవాలి అప్పుడు.
డోసు తగ్గించి వాడాలి. ఎంత వాడాల్సి ఉంటుంది?
2 to 5 minimum 2 అండి ml, maximum 5 ml.
5 ml. చిన్న పంటల కంటే లేత పంటలకైతే 2 ml సరిపోతుంది.
2 ml మన సైజు, మొక్క సైజుని బట్టి పెంచుకుంటాం.
పెద్ద ముదురు పంటలకైతే 5 ml వరకు వాడుకోవచ్చు.
అవును, అంటే మీరు చెప్తుంది ఏంటంటే ఒక ml ఎక్కువైనా కానీ యాప నూనె అయితే మనకి ఆకు మాడుతుంది, దీనిలో మాడదంటారు.
2 నుంచి 5 ml వరకు.
కానీ అయినా సరే 5 ml maximum, 2 ml minimum.
Okay, మంచిగా.
1 ml వేసుకున్నా పర్లేదు, ఇంకా లేత అయితే.
ఓకే.